పవనసుత హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి, రామభక్త హనుమాన్ కి, రామదాస హనుమాన్ కి, పవనసుత హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, ఆదిశంకరాచార్యుల వారికి, ఆదిశంకరాచార్యుల వారికి, జగద్గురు ఆదిశంకరాచార్యుల వారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్,
పుష్పగిరి క్షేత్ర వైభవానికి పుష్పగిరి క్షేత్ర వైభవానికి గ్రామదేవత దుర్గమ్మ తల్లికి కాలభైరవ స్వామికి కాలభైరవ హర శంకర
జై, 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 జయ జయ శంకర.
హర హర శంకర.
ఇక్కడే సంకల్పం, ఇక్కడే సంకల్పం చెప్పండి తల్లి. కొండవైపు పదకొండు కిలోమీటర్లు పూర్తి చేసుకుని గిరి ప్రదక్షిణ రండి. మధ్యలో మంచినీళ్లకు సంబంధించినటువంటి వ్యవస్థ ఉంది, ఉపయోగించుకోండి. అదేవిధంగా
స్వామికి
జై. పవనసుత హనుమాన్, పవనసుత హనుమాన్ కి, అంజనీ పుత్ర హనుమాన్ కి, పుష్పగిరి క్షేత్ర వైభవానికి, పుష్పగిరి క్షేత్ర వైభవానికి, చెన్నకేశవ స్వామికి, భాస్కర క్షేత్రానికి, దక్షిణ కాశీ శ్రీ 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 జయ జయ శంకర, జయ జయ శంకర. నమస్కారము. ఇవాళ ఇరవై ఎనిమిదవ గిరి ప్రదక్షిణను మనము చేసుకుంటున్నాము. రెండు వేల ఇరవై మూడు మార్చి ఒకటో తారీఖు పీఠాధిపతి శ్రీ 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 సత్సంకల్పంతో ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం అరుణాచలంలో వలె సహజ సిద్ధంగా ఉన్నటువంటి హనుమంతుడు ఇక్కడ వేసినటువంటి కొండ అని మనం చెప్పుకుంటున్నటువంటి పాదరాయి వద్దనే మన పీఠాధిపతి వారు పూజలు నిర్వహించారు. ఈ పాదరాయి వద్ద మనము కొండ చుట్టూ పదకొండు కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణ నిర్వహించిన చాలా మంచి అనుభవాలు ఎదురయ్యాయని మనకి చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా మంచి సంకల్పం ఇక్కడ తీసుకొని గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకుని జయ శంకర,
హర హర శంకర,
హర హర శంకర,
జయ జయ శంకర,
హర హర శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర,
జయ జయ శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర, హర హర శంకర, జయ జయ శంకర.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఓం నమః శివాయ. హనుమాన్, జై జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్. చెన్నకేశ్వర స్వామికి జై, చెన్నకేశ్వర స్వామికి జై, చెన్నకేశ్వర స్వామికి జై, కేశ్వర స్వామికి జై, చెన్నకేశ్వర స్వామికి జై, చెన్నకేశ్వర స్వామికి జై, చెన్నకేశ్వర
దక్షిణ కాశీకి ఓం నమ శివాయ.
జై. జై. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
నామస్మరణ చేస్తా ఉండాలి, అలవాటు అవుతుంది. బళ్ళో బళ్ళో భయం పోతుంది. చెప్పు నాయన.
జై శ్రీరామ్,
దేవుని గట్టిగా ఇంకా ఇంకా ఇంకా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పవన సుతాన్. Very good, very good.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రాయిలో పెట్టుకో.
జై శ్రీరామ్, జై హనుమాన్. చెన్నకేశ్వర స్వామి.
Double nine two zero two zero.
మార్చి ఒకటి ఏడు గంటల నలభై ఆరు నిమిషములకు ప్రస్తుత పీఠాధిపతి శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి స్వామి చేతుల మీదుగా పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ సట్టి భారవి గారి ఆధ్వర్యంలో ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమము ప్రారంభమైందని మనందరికీ తెలిసిందే. ఆ చెన్నకేశవ స్వామి, వైద్యనాథేశ్వర స్వామి వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వివారంగా టిఫిన్ అటువంటి దాత దాతలకు పేరు పేరు విధంగా హిందూ సమాజంలో చైతన్యము నింపుతూ సాంప్రదాయ విలువలను సదా సర్వదా మేమందరము రుణపడి ఉంటాము. ఈ గిరి ప్రదక్షిణ ప్రస్తుతం వేల మందితో నిర్వహించబడుతుంది కోరుకుంటూ జయ శ్రీరామ్. దక్షిణ కాశీ పంచనది తీర్థము క్షేత్రము ఆది శంకరాచార్యుల వారు అయినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది ఈరోజు.
ఇక్కడ అదే జరుగుతుంది. ఇది ఇప్పుడే నచ్చింది.
తాళపకన్నమయ్య స్వామికి, వెంగమాంబ తల్లికి, గోవిందమ్మ తల్లికి, సిద్ధయ్య స్వామికి, కక్కయ్య స్వామికి, తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి స్వామీజీకి, నృసింహభారతి మహాస్వామికి, విజయేంద్ర సరస్వతి స్వామికి, భక్త రామదాస్ స్వామికి, వేదవ్యాస మహర్షి సుమంత స్వామికి, వాయుపుత్ర హనుమానికి, అంజనీ పుత్ర హనుమానికి, పవన సుత హనుమానికి, రామ లక్ష్మణ హనుమానికి, సీతామాతాకి, అయోధ్య రామునికి, బాల జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, ఇండియన్ ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి, చెన్నై.
జయ జయ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర. పీఠాధిపతి శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి స్వామివారు ఇక్కడే మీ మీ లెక్కనే పూజ చేసి ఇది పాదరాయిగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రసాదం తిన్న తర్వాతనే గిరి ప్రదక్షిణ ప్రారంభించండి, సమయం అవుతుంది కాబట్టి. అమ్మవారికి సంబంధించిన శ్రీ చక్రాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారని మనకు తెలిసింది. దక్షిణ కాశీ పంచనది తీర్థము, క్షేత్రము, రుద్రపాదము, హనుమపాదము, బ్రహ్మపాదము కలిగినటువంటి క్షేత్రము. అందరూ అల్పాహారం చేసి స్వీకరించి గిరి ప్రదక్షిణ ప్రారంభించండి తల్లి.
జై శ్రీరామ్.
వెంకటేశ్వర స్వామికి స్వామికి జై శ్రీ జై శ్రీరామ్. మా మజ్జిగ తాగుతారా?
మేము మిమ్మల్ని అనుకుంటా వచ్చింది.
జై శ్రీరామ్.
మజ్జిగ తాగుతారా? మజ్జిగ. జై శ్రీరామ్. చూసుకున్నా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శ్రీరామ్ జై శ్రీరామ్.
చిన్నడా జై శ్రీరామ్ చెప్పు.
శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మజ్జిగ ఉంటాయి కదమ్మా, మజ్జిగ తీసుకున్నారా? జై శ్రీరామ్. ఇస్తారా మన మజ్జిగ? ఇచ్చినారా? మజ్జిగ తీసుకున్నారా?
చూసుకో.
నా మజ్జిగ తీసుకున్నారా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మజ్జిగ తీసుకున్నారా?
జై శ్రీరామ్.
మా మజ్జిగ తాగుతారమ్మా?
శ్రీరామ్.
చెన్నకేశవ స్వామికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
జై రామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. రామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్. జై శ్రీరామ్.
చెన్నకేశ్వర స్వామికి
రామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మజ్జిగ
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెండు పెట్టుకో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మజ్జిగ.
జై శ్రీరామ్.
శ్రీరామ్. జై శ్రీరామ్.
జై
వైద్యనాథేశ్వర స్వామికి
జై శ్రీరామ్.
జై శ్రీ శ్రీరామ్.
జై శ్రీరామ్.
చెన్నకేశవ స్వామికి జై శ్రీరామ్.
శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ జై శ్రీరామ్.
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 కేశవ స్వామికి శ్రీరామ్.
జై. జై
జై తీసుకున్నా.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై
శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీ. అట్లా కాదు, మాకు రసులపల్లిలో ప్రతి అంతా దాతల సాయం ఆయన మొత్తం క్లీన్ చేపించినాడు, మొత్తం నీట్ చేపించినాడు. అది ఇంటాక్స్ ఆయన వెంకట సుబ్బయ్య కడపలో ఉంటాడు అతను, చిన్నపరెడ్డి ఇంటాక్స్ సభ్యుడు ఒక ఆయన, ఆయన వెంకట సుబ్బయ్య అని.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రామ్.
అవునా, జై శ్రీరామ్. అవునులే, ఆ, ఆ.
జై
ఆ, మజ్జిగ తీసుకోండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ
రామ్. ఆ, మధ్య మజ్జిగ మజ్జిగ తీసుకోండి. జై శ్రీరామ్.
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై రామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ పనిమా. ఎవరు బాబు?
తాగు.
అటు మా బాబు ఏమన్నా చిన్న పిల్లకాయ.
మజ్జిగ తీసుకున్నా. జై శ్రీరామ్. నువ్వా? జై శ్రీ- జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఆ, అదే. చేయాలని ఉన్నాం. ఉమ్.
ఆటోలు అంటే కొంతమంది వస్తారు, కొంతమంది డబ్బులు ఎక్కువ వస్తారు.
అవును. ఆ, ఆ.
దీనికి వచ్చాను. బెంగళూరు వేరే పని మీద వచ్చేసి అక్కడ పూర్ణమని తెరిచేసి ఇంకా ఆయన ఫోన్ చేస్తే ఆయన ప్రదర్శన
ఓకే.
చిన్న బస్సు ఎవరు మనం పికప్ చేయాలంటే లేదు.
ఆ, పోయినారమ్మా.